హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saanvi's kitchen. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను చాలా టేస్టీగా అలాగే తొందరగా ఎలా చేయాలో చూపెడతాను. దీనిని వేడిగా కంటే చల్లగా అయ్యాక తింటే చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 3 నుండి 4 స్పూన్ల దాకా నెయ్యిని తీసుకోవాలి. ఇలా నెయ్యితో చేయడం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. నెయ్యి అంటే ఇష్టపడని వాళ్ళు ఈ ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయవచ్చు, లేదా 2 స్పూన్స్ నెయ్యి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోవచ్చు. నెయ్యి అంతా మంచిగా కరిగాక బ్రెడ్ ముక్కలను తీసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఈ రెసిపీ చేయడానికి 5 బ్రెడ్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న బ్రెడ్లను ఒక్కో దాన్ని 4 పీసెస్గా కట్ చేసుకొని తీసుకున్నాను. ఒక సైడ్ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మిగతా బ్రెడ్లను కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. బ్రెడ్ ముక్కలను ఫ్రై చేసేటప్పుడు నెయ్యి తక్కువైందని అనిపిస్తే ఇంకాస్త నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి. ఫ్రై చేయగా నెయ్యి మిగిలితే ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని మాత్రమే ఉంచుకోవాలి. ఇందులో ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కాస్త వేయించుకొని తీసుకోవాలి. ఇంకో బౌల్లో 3 బౌల్స్ మిల్క్ను తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేయాలి. పాలు కొద్దిగా వేడయ్యాక 6 to 7 table spoons షుగర్ను వేసుకోవాలి. ఈ రెసిపీ కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ యూస్ చేస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. తీసుకున్న బ్రెడ్ ముక్కలు అలాగే మిల్క్ క్వాంటిటీస్కి ఈ షుగర్ అన్నది సరిపోతుంది. ఒక చిన్న గిన్నెలో కొన్ని పచ్చి పాలను తీసుకొని ఇందులోకి 2 స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. పాలు బాగా మరిగాక ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలాచీలు ఇష్టపడే వాళ్ళు ఇక్కడ కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని పైన అట్టు అంటకుండా 2 నిమిషాలు చల్లయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక టిఫిన్ బాక్స్ తీసుకున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను తీసుకోవాలి. ముందుగా ఈ బాక్స్లో బ్రెడ్ ముక్కలను ఒక లేయర్ లాగా పెట్టుకోవాలి. ఇందులో గోరువెచ్చగా ఉన్న కస్టర్డ్ మిల్క్ను కొద్దిగా పోసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ అన్నది మరీ వేడిగా ఉండకూడదు. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా తీసుకోవాలి.
మిగిలిన బ్రెడ్ ముక్కలను ఇంకో లేయర్గా పెట్టుకొని కస్టర్డ్ మిల్క్ని అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవాలి. బ్రెడ్ ముక్కలను మొత్తం డిప్ చేసినట్లు కాకుండా ఇలా పైన కనిపించేలా పెట్టుకుంటే తినేటప్పుడు కొద్దిగా క్రిస్పీగా, జ్యూసీగా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. బాక్స్ వేడి తగ్గాక దీనిని 1 to 2 hours ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే చల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చల్లగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా డైరెక్ట్గా కూడా సర్వ్ చేసుకొని తింటే బాగానే ఉంటుంది.